భారత ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా ప్రకటించారు ఈ రోజున జాతీయ న్యాయ దినోత్సవాన్ని కూడా అంటారు అని అన్నారు విద్యార్థి అధికారి సతీష్ కుమార్ మాట్లాడుతూ పన్నెండు మంది డ్రాఫ్టింగ్ కమిటీ ఉండేవారు పన్నెండు మంది వాళ్ళ వాళ్ళ యొక్క పనులతో రాజ్యాంగ రచనకు రాకపోవడంతో ఆ భారం అంతా బిఆర్ఎస్ అంబేద్కర్ పైన పడింది ఎంతో ఓర్పు సహనంతో సుమారుగా మూడు సంవత్సరాలు రాజ్యాంగ రాయవలసి వచ్చింది ఈ రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరు అనుభవించాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పద్మకుమారి సూర్యకుమారి నాగమణి విఎన్ మూర్తి తమ్మయ్య విద్యార్థిని విద్యార్థులు కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఆర్ ప్రధాన కార్యదర్శి జోడ చైతన్య కుమార్ సంపంగి శ్రీనివాస్ బోర విజయ్ కుమార్ పాల్గొన్నారు పరిపాలన ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక కమిటీ ఏర్పాటు చేశారు ఆ కమిటీకి ఎవరు అధ్యక్ష వహిస్తే బాగుంటుందని నిర్ణయిస్తే అతి మేధావి ప్రపంచంలో చాలా తెలివైన వ్యక్తి ఎవరంటే విద్యామంత్రిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గుర్తించడము ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇతర దేశాల్లో ఐర్లాండ్ బ్రిటన్ మిగతా మొద మొదలైన దేశాల అన్నింటికి పర్యటించి ఒక మన భారతదేశాన్ని మన విశాలమైన భారతదేశాన్ని పరిపాలించడానికి అనుకూలమైన ఆ పీఠికను తయారు చేయడానికి ఒక ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెల పద్దెనిమిది రోజులు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగాన్ని తయారు చేసిన పీఠికను భారత గవర్నమెంట్కి సమర్పించిన రోజు ఈరోజు ఆమోదించారన్నమాట ఈరోజుని దానివల్ల మన భారతదేశంలో ఉన్న అణగార్య ప్రజలు డాక్టర్ బి అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ కృషి వలన వాళ్ళందరూ కూడా ప్రతి కుటుంబంలో కూడా బీఆర్ అంబేద్కర్ సెలవు వల్ల రిజిస్టర్ రేషన్లో కానీ ప్రతి ఫలాలకు స్వతంత్ర ప్రతిఫలాలు అనుభవిస్తున్నారు ఈ రోజున మనం చాలా చాలా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన యొక్క అడుగుజాడులో నడవాలని ఆయనలాగే ఆయన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మంచి అభివృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మన ఉపాధ్యాయులకి మన పిల్లి ప్రసాద్ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ తదుపరి ప్రసాద్ గారిని ప్రస ప్రసంగించవలసినవి అందరికీ నమస్కారం ఈరోజు పరివర్తన స్థలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్దన మన ఉపాధ్యాయులు విద్యార్థులు వచ్చి ఇక్కడ రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరిపించిన వారందరికీ కూడా హృదయపూర్వక నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో నవంబర్ పంతొమ్మిదో తారీఖున భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరు కూడా ఆమోదించిన దినం జరుపుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నవంబర్ పంతొమ్మిదో తారీఖుని ఆయన అమలు చేయడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకుని దేశవ్యాప్తంగా నవంబర్ ఇరవై ఆరో తారీఖున ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ దినోత్సవం చేస్తూ ఉన్నారు ఈ భారత రాజ్యాంగ దినోత్సవం మూడు భాగాలుగా విభజించడం జరిగింది ఇరవై ఐదు భాగాలు అలాగే నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్ పన్నెండు భాగాలుగా చేయడం జరిగింది వీటిని పూర్తిగా అమలు చేయాలనేటువంటి ఉద్దేశంతో న్యాయం స్వేచ్ఛ సమానత్వం సౌభ్రతత్వం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ అనుభవించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని అమలుపరచడం జరిగింది ఈ రోజున భారత ప్రభుత్వం కూడా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రతి సంవత్సరం గుర్తించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ నవంబర్ నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఈ రాజ్యాంగ దినోత్సవం ఏర్పాటు చేసినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనుసరించుకుని జీవించాలని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ రోజుని కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను